రాజమండ్రి నగరపాలక సంస్థకు ఎన్నికలు జరిపించేలా ప్రజాప్రతినిధులు చర్యలు తీసుకోవాలని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి డిమాండ్ చేశారు.
రాజమండ్రి ప్రెస్ క్లబ్లో తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి మీడియా ప్రతినిధుల సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ రాజమండ్రి నగర అభివృద్ధి జరగాలంటే తప్పనిసరిగా కార్పొరేషన్ ఎన్నికలు నిర్వహించాల్సిందేనని అన్నారు. రానున్న పుష్కరాలకు ముందుగానే ఎన్నికలు జరిపించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ మేరకు రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రత్యేక దృష్టి సారించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. సుదీర్ఘకాలం ప్రజాప్రతినిధిగా ఉన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి చొరవ చూపాలన్నారు. బొమ్మూరు తెలుగు విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్ నియామకం, ఈ విద్యా సంవత్సరంలో తరగతులు ప్రారంభమయ్యేలా నిర్ణయాలు తీసుకుంటేనే ఇటీవల ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులకు ఫలితం కనిపిస్తుందన్నారు. రాజమండ్రిలో స్టేడియం నిర్మాణం, పిచ్చుకల్లంకను పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడం తదితర అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా గత కొన్ని సంవత్సరాలుగా మాటలకు, ప్రచారానికి, కాగితాలకు మాత్రమే పరిమితమవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కార్యరూపం దాల్చేలా యుద్ధ ప్రాతిపదికన స్పందించి పూర్తి చేయాలని అన్నారు. వెంకటనగరంలో గోదావరి లంకలు సారా తయారీ కేంద్రాలుగా ఉన్నాయని ఆరోపించారు. వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ నాయకులు అబ్దుల్లా షరీఫ్, కిషోర్ కుమార్ జైన్, బెజవాడ రంగారావు, జేటీ రామారావు తదితరులు పాల్గొన్నారు.
రాజమండ్రి కార్పొరేషన్కి ఎన్నికలు జరిపించాలి. ఎందుకంటే కార్పొరేషన్కి లో విలీనం చేయకూడదని చెప్పి ఇద్దరు స్టే చేయడం జరిగింది. ఒక అతను రాజోల్ నుంచి, ఒక అతను హుక్కుంపేట నుంచి. ఇద్దరు కూడా మీకు బాగా తెలిసిన వాళ్ళే, మీ మాట వినేవాళ్ళే. అందు గురించి వాళ్ళతో మాట్లాడి ఈ హైకోర్టులో స్టే విత్డ్రా చేయించి తక్షణం రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్కి ఎన్నికలు జరిపించే బాధ్యత మీ మీద ఉంది. మీరు ఎన్నికలు జరిపితే ఆ క్రెడిట్ మీకే ఉంటుంది. వచ్చిన కార్పొరేటర్లు కూడా మీరు చెప్పినట్టు వినే పరిస్థితి ఉంటుంది. కాబట్టి తక్షణం మీరు మున్సిపల్ కార్పొరేషన్కి ఎన్నికలు జరిపించే ఏర్పాటు చేయాలని కూడా.